హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే మేము ఇంటికాడనే ఉన్నాం, ఏం పనులు లేక. వాన పడుతుంది 3 రోజులు ఉండి. అయితే అమ్మమ్మ ఉండి, మా ఇంటి పక్కన ఒక అమ్మమ్మ, లక్ష్మమ్మ అమ్మమ్మ ఉంటుంది చూడండి. ఈ అమ్మమ్మ బోరు కొడుతుందంట. ఎవరు చూడు టీవీలు ఫోన్లు పట్టుకొనే ఉంటుర్రా బిడ్డ, ఎవరు ముచ్చట్లు పెడతలేరు మాతోనే అని వచ్చి అడుగుతుంది. కొద్దిసేపు మా అమ్మమ్మని అడుగుదాం. తిన్నా అమ్మమ్మ, ఏం కూర?
ఇవాళ నా బిడ్డ ఆలుగడ్డ.
ఆలుగడ్డ. మా ఫ్రెండ్స్ హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అమ్మా?
బాగున్నారా?
అమ్మా బాగుర్రా?
అయితే ఈరోజు వాన పడిందని ఇంటికాడ ఉన్నాం. మరి నువ్వు రోజు పని పోతున్నావు కదా, ఎట్లా అనిపిస్తుంది ఇంటికాడ ఉంటే?
అవును, బోర్ వస్తలేదు బిడ్డ, బోర్ వస్తుంది, ఏం పని వస్తలేదు, టైం కూడా పాస్ అవుతలేదు.
టైం పాస్ అవుతలేదు.
రోజు అట్లా పోతే 6 గంటల వరకు మళ్ళీ వచ్చే వరకు మంచిగా ఉండేది ఆరోగ్యం కూడా. ఏముంది, బోర్ వచ్చినట్టు అయ్యి నిద్రపోయినట్టే ఉంది.
రోజు పని చేసి చేసి ఇంటికాడ ఉంటే బోరు కొడుతుందంట ఫ్రెండ్స్. పని అలవాటు అయిన వాళ్ళకి అట్నే ఉంటుంది. వెనకట పని చేసి చేసి ఉన్నారనమాట వీళ్ళు. ఇప్పుడు దాకా చేస్తూనే ఉన్నారు.
అవును.
ఇంకా పని ఇట్లా మనం వన్ డే ఇంటికాడ ఉంటేనే మనకి ఎట్లా అనిపిస్తుంది. అలాంటిది అలా వీళ్ళు వెనకటి నుండి పని చేసుకుంటూ చేసుకుంటూ వస్తురు. వీళ్ళ వయసుకు వచ్చేసరికి మనం పని చేస్తామో చేయమో మనకు తెలీదు.
మరి
కానీ అప్పట్లో వాళ్ళు ఏం తిన్నారా అమ్మమ్మ మీరు?
మేము జొన్న అన్నము, పెరుగు, పాలు. ఆ రోజుల్లో చాయ్ తక్కువ బిడ్డ, పాలు తాగేది. మనిషి పావు సేరు పాలు పోసేది మా అమ్మ. పాలు 6-7 సేర్లు ఇచ్చేది. అమ్ముడు తక్కువ కదా బిడ్డ. నెయ్యి కూడా సద్దన్నంలో ఇంత ఇంత గుంటలు చేసుకొని ఇంత ఎన్న ముద్ద పెట్టుకొని చింతకాయ పచ్చడ, మామిడికాయ పచ్చడ పెట్టుకొని ఆ ముద్దలు కూడా ఇట్లా ముంచేది అన్నం. ముద్దలు ముంచి తినేది. ఇక అన్నం ఫస్ట్ అన్నం కలుపుకున్నాక ఇంత మారన్నం పెట్టుకునేదిగా, మళ్ళీ జొన్నన్నమే ఇంత గడ్డలుగా పెరుగు వేసుకుంటే ఇక ఎన్న పూస అయితే ఇట్లా అంటే. ఈ రోజులు ఎక్కడ పాడైంది బిడ్డ?
ఈరోజు ఏం లేదు.
ఈ రోజు ఎక్కడిది? ఈ రోజులలో ఉన్నాయి.
మరే కొనుక్కున్న అర లీటర్ తెచ్చిన ఇంత ఎన్న పూస వెళ్తలేదు మరే.
పాలు అయితే పెరుగు అవుతలేదు మంచిగా.
చూస్తారుగా ఫ్రెండ్స్, అమ్మమ్మకు చాలా బోర్ కొడుతుందంట.
ఆ రోజుల్లో మంచిగా ఇట్లా చేయొద్దుతో కూడా అరసపళ్ళల్లో కూడా నెయ్యొద్దు. ఈ రోజుల్లో అరసల పళ్ళల్లో ఉన్నదా?
లేవు.
లడ్డూలలో లేదు. టీవీలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. మా బాధలు ఎవరు వింటారు బిడ్డ?
అవును.
ఈ రోజులకు మా రోజులకు తేడా, మీ చదువులకు మా చదువులకు కూడా తేడానే, మా బట్టలకు మీ షోకుకు కూడా తేడానే. ఈ రోజులలో మా రోజుల్లో 1000 రూపాయలు పెడితే ఇద్దరు ముగ్గురికి వచ్చినాయి బట్టలు. ఈ రోజులలో కుక్కలు కూడా వస్తలేవు.
అప్పుడు జనం తక్కువ, ఖర్చు తక్కువ.
ఖర్చు తక్కువ బిడ్డ.
ఇప్పుడు జనాలు ఎక్కువ, ఖర్చులు ఎక్కువ.
పిల్లలకే 2000 3000 కానీ బట్టలు వస్తున్నాయి, మగ పిల్లలకే రావట్లేవు.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇంగో ముసలోళ్ళ ఆవేదన ఇట్లుంటుంది. అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో ఎవరు చూడు ఫోన్లు టీవీలకి పర్మనెంట్గా అడిక్ట్ అయ్యారు. ఇప్పుడు వీళ్ళని పట్టించుకునేటోళ్ళు ఎవ్వలేరు. వీళ్ళు
మరే మరే
వీళ్ళకి బోర్ కొడుతుంది నిజం చెప్పాలంటే. అటు ఇటు ఓను వీళ్ళు నలుగురిలో మాట్లాడి ఎప్పుడు ఇట్లా పని చేసుకుంటూ ఆడుతూ పాడుతూ ఉండేటోళ్ళు. ఒక్కసారి ఎవరు లేకపోయేసరికి ఇంట్లో ఉండి ఈ పని లేని రోజు మస్తు బోరింగ్గా ఉండి వీళ్ళకి చాలా బోరింగ్ అనిపిస్తుంది లైఫ్. ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఏజ్కి వచ్చేసరికి మనది కూడా ఇదే సేమ్ సిచ్యువేషన్ మనల్ని.
మరే మీరు ఇంతవరకు చేస్తారు.
కాదు, మీరు ఇంతవరకు చేసిర్రు, మీ దాకా ఇంతవరకు చేస్తాం మేము? చెయ్యలేం, చెయ్యలేం, చెయ్యం.
చేయలేరు బిడ్డ, చేయలేరు. అవును
ఈ ఏజ్కి వచ్చేసరికి మేము అసలు ఏ ఇంట్లోకి గొర్రెనే కాం.
మరే
ఈ నీకు ఎన్ని ఏళ్ళు, ఎన్ని సంవత్సరాలు ఉంటాయి పెద్దమ్మ?
ఉంటా 67, 68లో ఉన్నా బిడ్డ.
ఉన్నావా? గ్రేట్. అప్పటి వరకు అయితే మాకు కూర్చొని కష్టం.
మా తమ్ముడు అంటుండు ఇంకా 3 సంవత్సరాలు అయితే 70 ఏళ్ళు వస్తే ఆఫీస్కి పోతున్నావు, పని పోతున్నావు అన్నాడు.
ఆ.
నాకు ఆఫీస్ అనేవరకు నవ్వు వస్తుంది. ఏందిరా అంటే మా తమ్ముడు అంటాడుగా పని పోతున్నావా అనే.
ఆ.
ఏ పోకే ఏదైనా పడతావే, పెద్దోని మనిషివి ఎవరు చేస్తారే, నీ కోడళ్ళు చేస్తారు
అవును మరి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడైతే అమ్మమ్మతో అయితే ఈరోజు టైం పాస్ అవుతుంది.
అనుకుంటున్నావా అని.
వానలు పడుతున్నాయని ఈరోజు ఇంటికాడనే ఉన్నాం. పత్తి చేనులల్లో పోనీకి రాదు కాబట్టి ఈరోజు ఇంటికాడ ఉండి అమ్మమ్మతోనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మా ముచ్చట్లతోనైతే. ఓకేనా, అందరు బాయ్ చెప్పండి మరి ఒకసారి.
బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్,
ఛానల్ని షేర్ చేసి అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
మా ఛానల్ను లైక్ చేసి అందరికీ ఛానల్ ఇవ్వండి
థమ్స్ అప్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాం మరి, బాయ్.
ఫ్రెండ్స్. మళ్ళీ.